అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను అండి. చాలా కొత్తగా ఉంటుంది, న్యూ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, నే గ్యారంటీ. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రెండు వీడియోలకు వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక ఐదు గుడ్డులు కొట్టి పోసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి క్యాప్సికమ్ ఒకటి ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక టమోటా కూడా ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అంతా కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకొని, అలాగే సన్నగా తరిగినట్టు ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకొని మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. కాల్ tea spoon chaat masala. Chaat masala వేసుకుంటే అదిరిపోతుంది టేస్ట్ మాత్రం. అలాగే call tea spoon chilli powder వేసుకొని ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ చాట్ మసాలా వేసిన వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది, చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి ఒకసారి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు, లైట్గా ఇలా ఆయిల్ తడుముకొని కలిపెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని అంతా ఇలా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. మనం ఆమ్లెట్ ఎలా చేస్తామో అలాగా అంతా ఒకసారి పోసుకోవాలి. ఇలా మంట వచ్చేసి సన్న మంట మీద పెట్టుకోండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పుకొని మరొక ఐదు నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది, అడుగు మాడకుండా. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు అయిపోతుంది. ఇలా చేసి పెట్టారంటే చాలా కమ్మగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయము తప్పకుండా చెప్పండి, ఎలా వచ్చిందని. మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే కమెంట్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.